నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియచేసేటువంటిది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా కూడా కీలక విషయాలలో కొంచెం జాగ్రత్త వహించి మంచి ఫలితాలే పొందగలుగుతారు. ఎందుకు ఈ విధంగా తెలియజేయవలసి వచ్చిందనంటే వీరి జాతకరీత్యా కూడా కొంచెం జాగ్రత్త వహించుట అనేది కూడా ఉంది. జాగ్రత్త వహిస్తారు, అలాగే దానికి తగ్గ మంచి ఫలితాలు అనేది కూడా పొందగలుగుతారు వీరు. అలాగే ప్రయత్న కార్యసిద్ధి అనేది ఉంటుంది వీరికి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు ఏంటంటే లేజినెస్ అనేది ఉండదు వీరికి. చాలా యాక్టివ్గా ఉండగలుగుతారు. ఎప్పుడూ కూడా చాలా యాక్టివ్గా ఉండి ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఏంటంటే వీరు వృశ్చిక రాశి వారు, నేను ఎంతో యాక్టివ్గా ఉంటున్నాను, లేస్తున్నాను, భగవంతుడు నమ్ముకున్నాను, అన్నీ చేస్తూనే ఉన్నా, కానీ అనుకున్న పనులు ముందుకు వెళ్లకుండా ఎందుకు నన్ను నేను నిరాశపడాల్సి వస్తుంది అని చెప్పేసి మానసికంగా బాధపడుతుంటారు. కానీ దయచేసి అలా బాధపడద్దు. ఎందుకనంటే తప్పనిసరిగా మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఏంటంటే భగవంతుని నమ్ముకోవటం అనేది వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే అంతకు అంత శుభ ఫలితాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరేంటంటే ఏడుకొండల స్వామికి అన్నమాట వెంకటేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటం అనేది జాతకపరంగా చాలా మంచిది. అలాగే శివుడికి అభిషేకము అనేది కూడా చేస్తూ ఉండటం ఒకటి చాలా మంచిది. ఎవరైతే విదేశీ ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు ఈ మాసంలో శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి కూడా ఉద్యోగం సంబంధించినటువంటి ఒకటి అంటే అపాయింట్మెంట్ ఆర్డర్ రావటం విషయంగా కావచ్చు. ఈ విధంగా ఏంటంటే ఒకటి ఏదైనా శుభవార్త, ఉద్యోగానికి సంబంధించిన శుభవార్త కూడా వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా ఈ మాసం యోగదాయకంగా ఉండటం అనేది ఉంటుంది. శాలరీ హైక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే జీతం కాస్త పెరుగుతుంది తప్పనిసరిగా. బిజినెస్ చేసేటువంటి వారికి కూడా ఈ మాసము చాలా చక్కగా ఉంటుంది. ఎందుకనంటే కాస్త లాభాలు, అధిక లాభాలు అనేది కూడా గడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొకటి ఏంటంటే కొంచెం స్టూడెంట్ చదువుకునే పిల్లలు ఎవరైనా ఉంటే ఈ వృశ్చిక రాశి వారు ఇంకా కొంచెం అన్నమాట అంటే లేజినెస్ని, బద్ధకాన్ని వదిలిపెట్టేసి కొంచెం కృషిగా పట్టుదలగా నేను ఏమైనా సరే నాకు ఇందులో నాకు ర్యాంక్ రావాలి, నేను చదవగలను అనుకుని కనుక వారు చదివితే డెఫినెట్గా సీటు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దేనికోసమైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో అది. అలాగే ఏంటంటే ఏవైనా ఇప్పుడు టెన్త్ క్లాస్ వాడు కావచ్చు, ఇంటర్మీడియట్ వాడు కావచ్చు, మెడిసిన్ వాడు కావచ్చు, సివిల్స్ వాడు కావచ్చు, ఎవరైనా సరే స్టూడెంట్స్ ఈ ఫిబ్రవరి నెలలో గనక, అంటే ప్రతీ నెల కూడా శ్రద్ధ పెట్టి చదవాలి, కానీ ఈ మాసం మాత్రం మీకు ఎక్కువగా యోగదాయకంగా ఉంటుంది. కాస్త చదివారు అని అంటే త్వరగా గుర్తుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే శివుడికి అభిషేకము అనేది చేస్తూ ఉండటము చాలా మంచిది. ఏడుకొండల స్వామికి అనమాట, వెంకటేశ్వర స్వామి వారికి ఇరవై ఏడు రోజులు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు అనమాట, రోజు ఇరవై ఏడు చుట్లు, అలా ఇరవై ఏడు రోజులు అనమాట వెంకటేశ్వర స్వామి వారికి ప్రదక్షిణాలు చేసిరండి. అది ఉదయం కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు. మరొకటి ఏంటంటే ఎటువంటి సందేహము పెట్టుకోవద్దు. అమ్మ ఎలా వెళ్ళాలి, నేను ఇవి తినచ్చా తినకూడదా అని చెప్పేసి దయచేసి అటువంటి చిన్న చిన్న సందేహాలు అనేది పెట్టుకోవద్దు. మనకు కూడా ఒక అంతరాత్మ అనేది ఉంటుంది. మీ మనసు చెప్పినట్టుగా వినండి. ఇది నేను చేసేది కరెక్ట్, నేను చేసేది రాంగ్ అని అనిపిస్తే కనుక మీకు ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో ఆ రూట్ వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీకు మేలు జరుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారికి మాత్రం ఇప్పుడు నేను తెలియజేసినట్టుగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మరొకటి ఏంటంటే చిన్న సూచన ఏమిటి అని అంటే, ఎవరైనా సరే కింద డిస్ప్లే అవుతున్నటువంటి ఆ నెంబర్స్కి దయచేసి డైరెక్ట్గా కాల్ చేయవద్దు. ఎందుకంటే ఇవి ఆ నెంబర్లు కాదు, కేవలం అపాయింట్మెంట్ కోసం సంప్రదించే నెంబర్లు మాత్రమే. ఎప్పుడూ హైదరాబాద్ చిక్కడపల్లిలో అందుబాటులో ఉండటం జరుగుతుంది. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారాన్ని అందించేటువంటి మార్గమే ఈ కార్యక్రమం అన్నమాట. కానీ ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఫోన్లో మాత్రం అడగద్దు. అపాయింట్మెంట్ తీసుకోవాలంటే ఏ విధంగా తీసుకోవాలమ్మా, ఎప్పుడు కలవాలి, ఏ టైంకి రావాలి, ఫీజు ఎంత ఉంటుంది, ఏమిటి, ఈ వివరాలు తెలుసుకోవడం కోసం మాత్రమే ఆ నెంబర్లు ఇచ్చేది. డైరెక్ట్గా మాత్రం దయచేసి ఎవరు కాల్ చేయవద్దు, దీన్ని తప్పుగా భావించవద్దు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.